హాయ్ ఫ్రెండ్స్, మాది వచ్చేసి vijayawada Singh Nagarలోని పాయకపురం అండి. మేము ఇప్పుడు యారో మార్కేసి చూపిస్తున్నాం కదండి, అక్కడ వరకు అయితే పై వరకు అయితే వాటర్ అయితే వచ్చాయన్నమాట. నైట్ అయితే కొద్దిగా ఒక అడుగైతే దిగిని ఇంకా వరద అయితే తగ్గేటట్లేదని చెప్పి మేము ఇంకా వెళ్ళాలా ఉండాలని ఆలోచించుకుంటున్నాం. ఇంక ఉంటేనేమో పిల్లలకేమో వాటర్ కానీ ఫుడ్ కానీ అవన్నీ కూడా కష్టమైపోయిందండి. అందువల్ల ఇంకేంటంటే సరే ఇట్లయితే ఇబ్బంది అవుతుంది ఇంకా అని చెప్పి ఇలా బయలుదేరాలని చెప్పి అనుకున్నాం. చాలా అయితే చాలా వాటర్ ఉన్నాయండి, చూస్తున్నారు కదండి, నడుము వరకు అయితే వచ్చేసాయి వాటరు. ఎవరి కాళ్ళు ఏంటంటే వెళ్ళిపోతున్నారండి. ఇలా ఉన్న వాటర్లో ఉన్న ఏంటంటే ఇంకా మనకి తినడానికి ఫుడ్ లేదు, మళ్ళీ వాటర్ కూడా దొరకట్లేదు. ఇలా ఉంటే కష్టం అని చెప్పి ఎవరి కాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మేము ఉన్న ఏరియాలో ఏంటంటే కొంచెం మాకు వెళ్ళడానికి ఏమీ ఫెసిలిటీస్ లేవన్నమాట. కొంచెం ఎదరికెళ్తే ఏమైనా ఉన్నాయేమో అని చెప్పి చూద్దాము, నడుచుకుంటూ వెళ్దామని చెప్పి ఇలా ఇట్లా ఉందండి. లోతు అయితే ఇంతవరకు నడుము వరకు అయితే వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా మా రోడ్డు చివర అనమాట. అంత లోతుగా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదండి, వాటర్ అయితే అలా ఫ్లోటింగ్ అయితే అవుతూ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదండి ఎంత స్పీడ్గా అయితే వెళ్తున్నాయో. ఇదంతా కూడా మా ఏరియాలో ఎట్లయితే వాటర్ వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే కొంతమందిని ట్రాక్టర్లు అయితే ఎక్కించుకుని అయితే వెళ్తున్నారనమాట కొంత దూరం వరకు. మేము కూడా రిక్వెస్ట్ చేసామండి, మా పిల్లలు అయితే ఉన్నారని చెప్పి వాళ్ళైతే నడవడానికి ఇబ్బందిగా ఉంది. అలాగే మేము కూడా నడుము వరకు అయితే వచ్చేసి బాగా పై వరకు అయితే వచ్చేసి వాటర్ రిక్వెస్ట్ చేస్తే మమ్మల్ని కూడా అలా ట్రాక్టర్లు ఎక్కించుకుని అయితే ఇలా దింపారనమాట. దింపిన తర్వాత వాటర్ అయితే ఇలా ఉన్నాయి, ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి ఇలా నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకేంటంటే ఉండకూడదండి వాటర్కి, ఇంకా ఫుడ్ లేకపోవడం, పిల్లలకేమో కొంచెం హెల్త్ కూడా పాడవుతుందని చెప్పి ఇలా బయటకైతే వచ్చాం. మధ్యలో మావయ్య కూడా సగం దూరం వరకు అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత ఇంక ఇలా పిల్లల్ని ఎత్తుకుని ఇట్లా మమ్మల్ని కూడా తీసుకుని వెళ్ళి ఆటోలో అయితే ఎక్కించుకుని అయితే వెళ్ళారనమాట. ఇలా రావడం కూడా చాలా భయం వేసిందండి, ఎందుకంటే వరదల వాటర్ అలా ఫ్లోటింగ్గా వస్తుంటే చాలా భయం వేసింది దాటడానికి. ఇక్కడ నుంచి చాలా భయంకరంగా ఉందన్నమాట. ఇంకా సరే అని చెప్పి ఇలా మావయ్య అయితే పట్టుకుని అయితే దాటిస్తూ ఉన్నారండి. మేమైతే ఇలా దాటడం కూడా ఒక గండం నుంచి గట్టెక్కినట్టు అయిపోయిందండి పరిస్థితి. చూస్తున్నారు కదండి, అలా ట్రాక్టర్లు అయితే ఎక్కించుకుని అయితే వెళ్ళి దింపుతున్నారు. ఇక్కడైతే కొంతమంది వాటర్ బాటిల్స్ అలాగే ఫుడ్ అవి అన్నీ కూడా పెడుతూ ఉన్నారనమాట. లోపలికైతే ఎవరు రావట్లేదు, కానీ బయట అయితే చాలా అరేంజ్మెంట్స్ అయితే బాగా చేశారండి. చాలా ఇబ్బంది పడ్డామండి అందరం కూడా. ఇంకా కొంతమంది అయితే లోపలే ఉన్నారు, ఫుడ్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇంకా చాలామంది కాల్స్ చేసినా కూడా కలవట్లేదు, ఎందుకంటే లోపల ఉంటే మొబైల్లో ఛార్జింగ్ లేదు, తర్వాత మొబైల్స్కి సిగ్నల్ కూడా లేదండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మొబైల్కి సిగ్నల్స్ అవన్నీ కూడా వచ్చాయి. ఇంకా కొంతమందిని అయితే ఇలా బోట్ ఎక్కించుకుని అయితే వెళ్తూ ఉన్నారు, కొంతమందిని అయితే ఇట్లా ట్రాక్టర్లో, కొంతమంది వెహికల్స్లో అలా రోడ్డు బయటికి వచ్చిన తర్వాత ఎవరొకళ్ళు ఎక్కించుకుని అయితే వెళ్తున్నారండి. ఇంకా చాలామంది అయితే లోపలే ఉన్నారనమాట.
ఇంకేంటంటే కొంతమంది ఉండలేకైతే బయటకు వచ్చేస్తున్నారు. అందులో మేము కూడా పిల్లలు ఉన్నారండి. పిల్లలకైతే ఫీవర్ వచ్చిందని చెప్పి మేము కూడా అయితే బయటకు వచ్చాం. ఇంకా కనీసం ఫీవర్ వస్తే ట్యాబ్లెట్ వేసుకోవడానికి కూడా అవైలబుల్గా లేవండి ఏది కూడా. ఎందుకంటే బయట ఎక్కడో ఉన్నారు కానీ లోపలికైతే ఎవరు కూడా అంతగా రావట్లేదు అనమాట. ఇప్పుడు మేము ఇలా రావడానికి కూడా చాలా ఇబ్బంది పడి అయితే బయటకు వచ్చేసాము. మమ్మల్ని ఎక్కించుకున్న ట్రాక్టర్లో అయితే ఒక పెద్ద ఆయనకి హార్ట్ అటాక్ కూడా వచ్చిందండి. ఇంకా ఆ ట్రాక్టర్లో అయితే బయటకు తీసుకెళ్తున్నారు. ఎందుకంటే అంబులెన్స్ అవన్నీ కూడా రోడ్డు మీద ఉన్నాయి, లోపలికి రావడానికి ఏది కూడా రావడానికి కుదరదు కదా. అందుకనే రోడ్డు మీద అన్నీ కూడా పెట్టారు. నర్సులు వీళ్ళంతా కూడా రోడ్డు మీద ఉన్నారు. కాకపోతే ఏంటంటే లోపలికి కూడా ఎవరన్నా వచ్చి ఏదన్నా టాబ్లెట్స్ కానీ ఫుడ్ కానీ వాటర్ కానీ ఏదైనా ఇస్తే బాగుండేది. ఏంటంటే మాకేమో అందుబాటులో ఏది కూడా లేవు, ఇలా బయటకు రావాల్సి వచ్చిందనమాట. ఇంకా కనీసం ఏదన్నా నొప్పి వచ్చినా కూడా ఏదన్నా ఇబ్బంది వచ్చినా కూడా మనకేంటంటే మనం వేరే వాళ్ళకి చెప్పడానికి లేదు, వాళ్ళు మనకు వచ్చి అడగడానికి లేదు. అలా ఉందన్నమాట పరిస్థితి. చాలా ఘోరంగా ఉందండి. ఇలాంటి పరిస్థితి వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎక్స్పెక్ట్ చేయనిదంతా కూడా లైఫ్లో అయితే జరిగిపోయింది. ఇలా ఘోరంగా ఉందండి. ఇంకా చాలామంది కూడా లోపలే ఉన్నారు. వాళ్ళందరూ కూడా బయటకైతే అయితే రావడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఇంకా పడవల్లో అట్లా ట్రాక్టర్లు ఎక్కైతే బయటికి వస్తూ ఉన్నారనమాట. ఇలాంటి పరిస్థితి పగవాడికి కూడా రాకూడదు అనిపించిందండి. ఇక్కడైతే బయట అయితే ఫుడ్ అయితే పెడుతూ ఉన్నారనమాట. ఫుడ్ అదంతా తినేసి ఇంకా మేమైతే ఆటోలో అయితే బయలుదేరి వెళ్తున్నామండి. మమ్మల్ని చూసాక మా వాళ్ళకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఏదో గండం గట్టెక్కి బయటకు వచ్చామరా బాబు అనిపించింది. ఒక ప్రకృతి మన మీద కోపడితే ఎలా ఉంటుందనేది మాకు నీళ్ళ ద్వారా ఇలా తెలిసిందండి. అందుకే మనం ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మాకైతే అప్పటికప్పుడే అంతా జరిగిపోయింది. ఇంకా సిచ్యువేషన్ ఫేస్ చేయక తప్పలేదన్నమాట. ఇంకా మనం వేరే ప్లేస్కి వెళ్ళడానికి లేదు, అన్నీ జాగ్రత్త పడడానికి కూడా లేదు. మొత్తం ఆ ఏరియా మొత్తం అంతా కూడా ఇలా వరదల్లో అయితే చిక్కుకుపోవాల్సి అయితే వచ్చిందండి.